ఈ రాత్రికాల ప్రార్థన సమయమును బట్టి ప్రభువుకి మహిమ కలుగునుగాక. ఈ రాత్రి దేవుని వాక్యాన్ని విందామండి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదో వచనం. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చెయ్యమని అడిగెను. చదవబడిన ఈ లేఖనమును బట్టి మన పరమందున్న తండ్రికి స్తోత్రము కలుగును గాక. ప్రియులారా, ఈ రాత్రి ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుంటున్నారా? ఈమె వచ్చి అడిగింది తన కుమార్తెను బాగు చేయమని. ఆమె వచ్చి అడిగినప్పుడు ఆమెలోనున్న విశ్వాసాన్ని యేసు ప్రభువారు పరీక్షించినట్లుగా మనం చూస్తున్నాము. ఈ రాత్రి మీరు అడిగితే మీరు ఏ ఉద్దేశం చేత ప్రార్థన చేస్తున్నారో ఆయనకు తెలుసు. కాబట్టి తన కుమార్తెను బాగు చేసుకొనుటకై ఆయనకు దగ్గరికొచ్చి మ్రొక్కి అడిగిన ఆమె కోరికను ప్రభు తీర్చినారు. కాబట్టి ఈ రాత్రి మీ నా అవసరతలు తీర్చే దేవుడు ఆయనే. కాబట్టి ఆయన మనకు సహాయము చేసే దేవుడై ఉన్నాడు. నీకు నాకు సహాయము మన ప్రభువైన యేసుక్రీస్తు అయి ఉన్నారు. మన ప్రభువైన యేసుక్రీస్తును గురించి మొదటి సమూయేలు ఏడవ అధ్యాయము పన్నెండవ వచన భాగములో సమూయేలు ద్వారా ఇలా రాయబడిన మాట మనం చదువుకుందాం. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును సేకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అను పేరు పెట్టెను. ప్రియులారా, ఎబెనెజరు అను పేరు పెట్టెను. కాబట్టి మన దేవునికి ఎబెనెజరు పేరు ఉంది. దానికి అర్థం సహాయపు రాయి. మనలో ప్రతి ఒక్కొక్కరికి మన అవసరాలకు ఆయనే సహాయము చేసే దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి నిరాశ చెందవద్దు, దిగులు పడవద్దు, చింతించవద్దు. నీవు మోకరిల్లి ప్రార్థించుము. నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. ప్రభు సహాయము మీ కుటుంబములో ఆయన ఉంచునుగాక. ఆమెన్. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి మీరే మాకు సహాయమని వాక్యము ద్వారా తెలియపరిచినందులకు తండ్రి నిన్ను ఘనపరుస్తున్నాం.
ఉదయము నుండి ఈ పనులంతటిలోనూ, ప్రయాణాలంతటిలోనూ, జాబులంతటిలోనూ మీరు సహాయం చేస్తూ ఈ రాత్రి మీరు మీ వాక్యము ద్వారా మమ్మలను బలపరిచినందులకు స్తోత్రాలు. ఈ రాత్రి ఎవరైతే రోగ సమస్యలతో ఉన్నారో మీ కనికరము చొప్పున వారికి స్వస్థత ఇచ్చి సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి దొంగల భయము కానీ, చీకటి భయము కానీ, ఒంటరిగానున్న వారికి కానీ, కలిసి ఉన్న వారికి కానీ వాటిల్లకుండా మీ కాపుదల దయచేయండి. మీ యొక్క క్షేమంలో, కృపలో నీ ప్రియులు నాయన దీవెనకరముగా ఈ రాత్రి గడుపుటకు సహాయం చేయండి. హార్ట్ అటాక్లు ఎక్కువగా నైటే వస్తున్నాయని వింటున్నాం. ప్రభువా, ఎవరికి ఎలాంటి ప్రమాదము వాటిల్లకుండునట్లు కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి నాయన చంటి బిడ్డల చుట్టూ మీ దూతలు కావలి ఉంచండి. వారికి ఎలాంటి రుగ్మతలు వాటిల్లకుండా వాటిని వారిని కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, ఈ రాత్రి వృద్ధాప్యములో ఉన్నటువంటి వారు దిగులుతో పడుకోకుండా నీ ఉన్నావని, సహాయం చేసే దేవుడు అని, నీవే ఎబెనెజరువని విశ్వాసంతో వారు నిద్రించుటకు, ఉదయమునే లేచి నిన్ను స్తుతించుటకును సహాయం చేయండి. ఈ దినాన్ని ఇంకను, ఈ రాత్రి ఇంకను పని చేస్తున్న వారిని, ప్రయాణాలు చేస్తున్న వారిని, జాబులు చేస్తున్న వారిని దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. మనసులో నెమ్మది లేని వారికి వారికి సహాయం చేయండి. మీ శాంతి, మీ సమాధానమును దయచేయండి. ఈరోజు వాక్యము ద్వారా ఎవరైతే మీ సహాయాన్ని కోరి దేవా పాపినాయన నన్ను కరుణించమని పలుకుతున్నారో అట్టి పాపిని రక్షించండి, పరలోకానికి చేర్చండి. ఘనత మహిమ ప్రభావములను మీకే చెల్లించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్.